వాళ్ళలో అవేర్నెస్ క్రియేట్ అయింది.
అది మంది డైరెక్ట్
దానికి
మందేమో డైరెక్ట్ లింక్ అంతా వస్తుంది ప్రైమ్ నైన్.
ఇలాంటి నాయకుల నాయకత్వం ఓవర్ the years మనం ప్రత్యక్షంగా రాజకీయాల్లో మన పాత్ర తక్కువైనప్పుడు, మన పాత్ర సరిగ్గా లేనప్పుడు, మనకు అవకాశాలు రానప్పుడు, మనకు కలిగే ఇబ్బందులను కూడా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కొత్త కొత్తగా మనం అనుభవిస్తూనే ఉన్నాం.
అంటే కష్టమే. ఆ, ఆ. మరి ఒకసారి బ్రహ్మనాయుడికి ఫోన్ చేయమను. మంది ఇక్కడ కాదు, అక్కడ వేసుకున్నారు లోగో, మంది ఇక్కడ నుంచి మీదే కదా. ఏమో మరి ఆ లింక్ అదే వేశారు.
దానివల్ల కూడా కొంత కొంత అవేర్నెస్ క్రియేట్ అవుతుంది.
ఆ,
I think రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సమయంకి వచ్చేసరికి పరిస్థితులు చాలా మారినాయని, మన వాళ్ళల్లో అవగాహన పెరిగిందనే నమ్మకం నాకు నాకు వ్యక్తిగతంగా కలుగుతుంది. దానికి కారణాలు కూడా నేను చెప్తాను. దాంట్లో నుంచి నాకు ఇచ్చిన ప్రశ్నకు కూడా సమాధానం వస్తుంది. నేను రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల నాలుగులో మొట్టమొదటిసారిగా దుగ్గిరాల నుంచి పోటీ చేసినప్పుడు నేను ఎవరు అనేది కొంతమందికి తెలిసి ఉండొచ్చు, నా కులం ఏంటి అనేది కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కానీ నేను పలానా పార్టీ తరఫున పోటీ చేశాను అనే విషయం ఎక్కువ మందికి తెలిసింది కాబట్టి దాని ఇన్ఫ్లుయెన్స్ మీద ఎలక్షన్ జరిగింది. అంటే ఇక్కడ వ్యక్తి కంటే, ఆ వ్యక్తి సముదాయం కంటే, ఆ వ్యక్తి బ్యాక్గ్రౌండ్ కంటే ఆయన రిప్రజెంట్ చేస్తున్నటువంటి పార్టీకి ఎక్కువ వాల్యూ ఇస్తూ ఓటింగ్ జరిగింది. అలాగే జరుగుతూ ఉంది, జరగాల్సిన అవసరం కూడా ఉందేమో. కానీ మరి ఆ ప్రవాహంలో ఆ ఉన్న పార్టీలు ఒకటో రెండో మూడో కొన్ని కులాలకే పరిమితమయ్యి ఆ కులాలకే కొమ్ము కాస్తున్నాయి అనుకోండి. మరి మిగతా వాళ్ళకి దామాషా ప్రకారంగా అధికారం, రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఎలా వస్తుంది? ఉదాహరణకి తెలుసో తెలియకో, అది కరెక్టో కరెక్ట్ కాదో నాకు తెలియదు, వర్ణ వ్యవస్థ ఉంది, కులాల వ్యవస్థ ఉంది. ఇవాళ మన భారతదేశంలో అందరికీ ఏదో ఒక కులం ఉంది. మనం ఆ కులాల వారీగానే చెప్పుకుంటున్నాం, మిగతా వాళ్ళు మనల్ని అలాగే చెప్పుకుంటున్నారు. అంటే ఒక రకమైన నిష్పత్తి క్రియేట్ అయిపోయింది ఆల్రెడీ సొసైటీలో. ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు ఎవరున్నారు అంటే కాపులు, కాపు ఉపకులాలు ఉన్నారని మనం చెప్పుకుంటున్నాం, అందరూ గుర్తించారు కూడా. మరి దామాషా ప్రకారంగా ఏ పదవులైనా, ఏ స్థాయిలో పదవులైనా ఆ పార్టీ రిప్రజెంటేషన్ మనకు ఉండాలి కదా అని అన్నప్పుడు దాని ఆలోచన మనకి కలగకుండా పార్టీలు, సిద్ధాంతాలు, సామాజిక న్యాయం అనే ముసుగులో మనందరినీ పార్టీల వైపు నెట్టేస్తున్నారు అనుకోండి, మరి ఈ దామాషా ఏమవుతుంది?
ఒక స్టాండ్ పడిద్ది, ఒక స్టాండ్ కింద పడిద్ది, అదే లెగ్ ఒక లెగ్ కిందకి వెళ్ళిద్ది.
దీని అవసరాన్ని ఎవరు తీరుస్తారు? అది ఒక కాపు కులానికి సంబంధించిన అంశమే కాదు, బడుగు బలహీన వర్గాల్లో అందరికీ ఈ ప్రాబ్లం ఉంది. ఎస్సీలకి ప్రాబ్లం ఉంది, బీసీలకి ప్రాబ్లం ఉంది, కాపులకి ప్రాబ్లం ఉంది.
చెప్తాను చెప్తాను ఇది జరుగుతుంది కాబట్టి. అంటే మళ్ళీ ఒకసారి చూడండి, రాము గారు నన్ను ఏం అడుగుతున్నా అంటే మీరు బీజేపీని రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి బీజేపీ పాయింట్ మాట్లాడండి అంటున్నాడు. నేను తెలుగుదేశం రిప్రజెంట్ చేస్తున్నాను కాబట్టి తెలుగుదేశం పార్టీని రిప్రజెంట్ చేస్తూ, నేను వైఎస్ఆర్ పార్టీ కాబట్టి వైఎస్ఆర్ మాట మాట్లాడుతూ, నేను బీజేపీ కాబట్టి బీజేపీ మాట మాట్లాడాను అనుకోండి, నేను ఫస్ట్ రైజ్ చేసిన పాయింట్ మిస్ అవుతుంది అనేది నా పాయింట్. మనం దామాషా ప్రకారంగా మనం అడుగుతున్నప్పుడు మన దామాషా ఎలా వస్తుందో మనం ఆలోచించకుండా బీజేపీ వాళ్ళు ఏదో అనుకుంటారనో బీజేపీ వాళ్ళు ఏదో చేస్తారనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. నేను బీజేపీ సభ్యుడిని అయి ఉండొచ్చు, నేను తెలుగుదేశం పార్టీ సభ్యుడిని అయి ఉండొచ్చు, నేను వైఎస్ఆర్ పార్టీ సభ్యుడిని అయి ఉండొచ్చు, కానీ ఆ పార్టీలు ఈ కులాలకి ఈ సామాజిక నిష్పత్తి ప్రకారంగా దామాషా ప్రకారంగా న్యాయం చేయగలుగుతున్నాయా లేదా అన్న ఆలోచన ఆయా కులాలకు వచ్చిన నాడే ఆ ప్రెజర్ ఉంటుంది అనేది నా నా అభిప్రాయం. ఉదాహరణకి ఉదాహరణకి కాపుల్లో ఇరవై ఐదు శాతం ఉన్నారు అన్నప్పుడు ఈ కాపులకి నిజంగా నాయకత్వం కావాలా, వీళ్ళలో ఎమ్మెల్యేలు అవ్వాలా, ఎంపీలు అవ్వాలా అన్న ప్రశ్న ఒక కాపులకే కాదు, ప్రజల్లో ఉన్న నిష్పత్తుల ప్రకారం వీళ్ళకి రిప్రజెంటేషన్ ఉండాలా లేదా అన్నది మనకి స్వాతంత్రం వచ్చిన రోజున అంబేద్కర్ లాంటి మహానుభావులు ఆనాడే ఆలోచన చేశారు. నాయకత్వం పేరుతోటి తెలివిగల్లాళ్ళు ఆ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళని లాగేసుకుంటే, చాప చుట్టేస్తే ఏమవుతుంది, అన్యాయం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు లీడర్స్ ఎన్నుకోమని మనకు చెప్పలేదు, రాజ్యాంగంలో లీడర్స్ ఎన్నుకోమని రాయలేదు. పంతొమ్మిది వందల యాభై రెండులో జనరల్ ఎలక్షన్స్ జరిగే ముందు మనకి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఒక చట్టం వచ్చింది. ఆ చట్టం ఏమన్నారంటే ప్రజా ప్రతినిధులను ఎన్నుకోమన్నారు, మీ ప్రతినిధిని ఎన్నుకోమన్నారు. మీ ఇరవై ఐదు శాతం మంది టేబుల్ దగ్గర కూర్చోలేరు కాబట్టి మీ తరఫున ఒక మనిషిని ఎన్నుకుని మా దగ్గరకు పంపించండి అన్నారు. అన్న మాటని వక్రీకరిస్తూ దానికి ఇంకొద్దిగా బాగా ఉపన్యాసాలు చెప్తూ ఈ ఇరవై ఐదు మంది లెక్క కాదయ్యా, యాభై మంది లెక్క కాదు, మీలో ఉన్న నాయకులు, మీలో ఉన్న డబ్బులున్నాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పండి, వాళ్ళు మాత్రమే ముందుకు రండి అని పార్టీలు మనకి ప్రవచనాలు ఇవ్వటం స్టార్ట్ చేసినాయి. అక్కడ అన్యాయం జరుగుతుంది. Leadership is different from representation. నాయకత్వం వేరు, ప్రాతినిధ్యం వేరు. ఇక్కడ ఫండమెంటల్గా మన వాళ్ళందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి సమస్య ఇది. ప్రాతినిధ్యం తెచ్చుకోలేని వాళ్ళు, సంఖ్యాబలం లేని వాళ్ళు, మాకు సంఖ్య లేదనుకున్న వాళ్ళు లీడర్షిప్.